Welcome to MASS T V. పౌరాణిక సాంఘిక పాత్రల్లో తన నట విశ్వరూపాన్ని ప్రదర్శించి తెలుగు ప్రేక్షకుల విశ్వవిఖ్యాత నట చక్రవర్తిగా చిరస్థాయిగా నిలిచిపోయిన మహోన్నత నటుడు ఎస్వి రంగారావు అని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పేర్కొన్నారు. బుధవారం కాకినాడలో సినీ నటుడు ఎస్వి రంగారావు నూట ఆరవ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముందుగా ఎస్వి రంగారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తొలుత ఆరుగురు కళాకారులకు సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఏ పాత్రలోనైనా అమోఘమైన నటనా చాతుర్యాన్ని ప్రదర్శించి మూడు వందల పైగా చిత్రాలలో నటించిన ఘనత ఎస్వి రంగారావుది అన్నారు. కొవ్వాడలో సినీ నటుడు రావు గోపాలరావు విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామన్నారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వైవి దాస్ మాట్లాడారు. తన అపూర్వమైన నటనతో తెలుగు సినిమాకు ప్రపంచ స్థాయి గుర్తింపు తెచ్చిన నటుడు ఎస్వి రంగారావు అని కొనియాడగా, అతి నిరుపేద కుటుంబంలో జన్మించిన ఎస్వి రంగారావు అనేక ప్రతినాయక పాత్రలకు జీవం పోశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎం తిరుమల రావు, మాజీ గోదావరి చాంబర్ ఫార్మర్స్ అధ్యక్షులు డేగల రమేష్, అడప ప్రకాష్ నాయుడు, బసవ ప్రభాకర్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఎవరిని వెళ్ళకండి, అన్నీ వచ్చి కిందకి వచ్చిన తర్వాత అప్పుడే పంపండి. పెద్ద రాడు. నూట ఆరు జయంతి అన్న.
కాకినాడ రూరల్ శాసనసభ్యులు చేతుల మీదుగా చిరు సత్కారం అందుకున్నారు. శ్రీమతి సిహెచ్ కృష్ణవేణి గారు ధన్యవాదాలమ్మా. దువ్వూరి కుమార్ గారికి
అలా ఉండండి.
సత్కారం జరుగుతుంది.
ఈరోజు
ప్లీజ్.
విశ్వనట చక్రవర్తి డాక్టర్ ఎస్వి రంగారావు యొక్క నూట ఆరో జయంతి సందర్భంగా ఇవాళ పెద్దలు దాస్ గారు, అలాగే బాబాయ్ గారు అందరూ కూడా ఏదైతే చిరంజీవి గారితో రెండు వేల సంథింగ్ రెండు వేల పదమూడులో అనుకుంటాం, రెండు వేల పదమూడులో చిరంజీవి గారితో పల్లవరాజు గారితో చిరంజీవి గారితో ప్రతిష్టాపించినటువంటి ఈ విగ్రహాన్ని క్రమం తప్పకుండా జయంతి వర్ధంతి చేస్తున్న దాస్ గారికి బాబాయ్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
నూట ఆరు జయంతి
ఎందుకంటే ఇవాళ ఈ రోజుకి కూడా శ్రీరంగంలో ఎస్వి రంగారావుని మించిన నటుడు లేరు. పెద్ద ఎన్టీ రామారావు రావచ్చు, నాగేశ్వరరావు రావచ్చు, ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళు కూడా చాలా పెద్ద పెద్ద నటులు. కానీ ఎస్వి రంగారావులో ఉన్న ఈజ్, ఆ డైలాగ్ డెలివరీ కానీ, ఆయన భావాలు కానీ, ఆయన ఎందుకంటే ఏదో సందర్భంలో నాగేశ్వరరావు ఆయనే చెప్పారు అది నాగేశ్వరరావు ఒకసారి అటువంటి నటుని యొక్క విగ్రహం ఇక్కడ ప్రతిష్ఠించడం ప్రతిష్ఠించడం వెళ్ళిపోవడం చాలా మంది చేస్తూ ఉంటారు. కానీ క్రమం తప్పకుండా చేసే విధానానికి ఈ కమిటీకి అలాగే మా మామయ్య గారు పెద్దలు ఆయన ఉండేవారు, ఎవరో మన జ్యోతి కృష్ణ గారు, కృష్ణ గారు ఆ చైర్మన్గా ఉండి ముందు నడిపించాడు.
కృష్ణ గారు చైర్మన్గా ఉండి
దాన్ని దాస్ గారు ఈవేళ దాకా బాబాయ్ గారు వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఈవేళ దాకా కూడా దాస్ గారు దాన్ని క్రమం తప్పకుండా నడిపిస్తున్నందుకు మరొకసారి దాస్ గారు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఈ సందర్భంగా ఈవేళ ఐదుగురు కళాకారులకు సన్మానం చేయడం జరుగుతుంది.
ఐదుగురికి కళాకారుల సన్మానం, ప్లాస్టిక్ మీద చిన్న ర్యాలీ.
ప్లాస్టిక్ మిర్చిల ర్యాలీ కూడా జరుగుతుంది. ఈ ఇటువంటి కార్యక్రమాలన్నీ పెట్టినందుకు చాలా సంతోషంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Is is అన్న పదం వచ్చినప్పుడు ఎస్వి రంగారావులో ఎంత ఈజీ ఉండేదో అలాగే మన ఊర్లో పుట్టినవాడు మన ఊర్లో పెరిగిన రావు గోపాలరావు ఆయనలో కూడా ఆ ఈజ్ ఎప్పుడు ఉండేది. ఖచ్చితంగా ఆయన పుట్టిన మా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పంతొమ్మిది గారు వీళ్ళందరికీ కూడా మిత్రుడు ఆయన, ఎంతో నాటకళా రంగంలో చాలా ఇచ్చేసినట్టు. కాబట్టి మనం ఒకసారి ఆయన కూడా స్మరించుకుని ఖచ్చితంగా త్వరలో కొవ్వాడ గ్రామంలో ఆయన విగ్రహం కూడా పెట్టడానికి ప్రయత్నం అయితే నా ఏమైనా ప్రయత్నం చేసి త్వరలో మీ అందరి సహకారం తీసుకుని ముందుకెళ్తానని చెప్పి తీసుకెళ్తానని చెప్పి తెలియజేస్తాను.
ఓకే, మాట్లాడేటప్పుడు తప్పట్లు కొట్టకూడదు. ఎస్వి రంగారావు గారు మన మధ్యలో ఉన్నా లేకపోయినప్పుడు కూడా ఆయన ఎప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి భారతదేశానికి బతికే ఉంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, పెద్దలు మొట్టమొదటిగా ఎస్వి రంగారావు గారికి ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎప్పటి నుంచో కూడా గత ప్రభుత్వంలో కూడా అడిగాం మేము భారతరత్నం ఇప్పించాలని. ఈ ప్రభుత్వంలో అయినా సరే పవన్ కళ్యాణ్ గారికి చెప్పి, చంద్రబాబు నాయుడు గారు చెప్పి, మోడీ గారికి చెప్పి, నానాజీ అన్నయ్య గారు తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల లోపులో భారతరత్నం బిరుదు ఇప్పించాలని చెప్పి సందర్భంగా అన్నయ్యని కోరుతున్నాం.